హాయ్ అండి, welcome to my channel Kurnool recipes అండి. ఇవాళ మనం వీడియోలో ఇడ్లీ పిండితో పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా కావాల్సిన పదార్థాలు: ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు ఇడ్లీ పిండిని తీసుకోవాలండి. అందులోకి 2 స్పూన్ల మైదా పిండిని, 2 స్పూన్ల బియ్యం పిండిని, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు ఆనియన్స్ని, 2 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఒక కప్పు సన్నగా తరుక్కున్న క్యారెట్ తురుముని, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. ఇందులోకి సన్నగా తరుగు పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకుని ఇందులోకి మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ అంటించి కడాయి పెట్టుకొని అందులోకి నూనె వేసి, నూనె బాగా హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే మనం పునుగులు వేసుకోవాలండి. హై ఫ్లేమ్లో వేసుకుంటే పునుగులు అంతా బాగా కాలవన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్నాక ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా 10 నిమిషాల్లో తయారైపోయే పునుగులండి. మీరు ముందుగా నా ఛానల్ని చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for.